కాబట్టి అన్ని పార్టీలను ఒకే విధంగా చూస్తారు కాబట్టి ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. ఎస్ విజయ్ గారు, ప్రజెంట్ సినారియో ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ప్రజెంట్ తెలంగాణలో జాతీయ పార్టీలు, రెండు జాతీయ పార్టీల నాయకులు ఇద్దరు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఆర్ఆర్ ట్యాక్స్ అని ఒకరు చెప్తున్నారు, ఒకరు 2500 ఇచ్చేసినాం మహిళలకు అని చెప్తున్నారు. మేనిఫెస్టోలో రుణమాఫీ ఉందో లేదో తెలియదు, రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ చెప్తున్న ఇంత ఇంత కులంకుశంగా ఉత్తగానే అన్నాడు కదా, ఒకవేళ modi గారు ఆర్ఆర్ ట్యాక్స్ అన్ని సమాచారం ఉంటే అంటారు. ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటే కనీసం ఇన్ని ఈ 5 నెలల నుంచి తెలిసినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే ఆర్ఆర్ తో పాటు ఎం ట్యాక్స్ కూడా ఉంది. ఆర్ఆర్ రాహుల్, రేవంత్, modi. రేవంత్ ఏం చేస్తున్నాడు, ఇటు రాహుల్ గాంధీకి పంపిస్తున్నాడు, ఇటు modi కి పంపిస్తున్నాడు అనే దాని అర్థం. అది ఈజీ, ఎందుకు వీళ్ళకి ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా తెలిసిపోయింది.
సో తెలంగాణలో అంత స్థాయిలో నిధులు వస్తాయంటారు పనులు.
అది modi చెప్పిండు కదా, ఇది అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ.
కేంద్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలకి కూడా తెలంగాణ స్టేట్ లో ఇచ్చేంత ఫండ్స్ వస్తే గనక మనం ఎందుకు అప్పుల రాష్ట్రం కింద ఉండాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం? మీరు చెప్పే ఈక్వేషన్స్.
అప్పులు వినండి, అప్పులు అనేది జిఎస్డిపిలో ఉన్న పర్సంటేజ్ కు మనది 24వ రాష్ట్రం. 39 రాష్ట్రాలు ఉంటే అప్పులు తక్కువ చేసిన రాష్ట్రాలలో తెలంగాణ ఉంది. modi యే నిన్న మొన్న వివిధ పత్రికలకు, ఛానళ్లకు ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలలో తెలంగాణ అనేది ఒక అభివృద్ధి, ఒక దేశానికి ఆర్థిక ఇంజన్ గా పనిచేస్తుందని ఇంటర్వ్యూలో చెప్పాడు. అందుకే కన్నుపడ్డది కదా ఈ ఆర్థిక శక్తి మీద ఇటు రెండు జాతీయ పార్టీలకు కన్నుబడే దీని మీద అబద్ధాలు ఇటువంటి చెప్పి చెప్పి దీన్ని క్యాప్చర్ చేయాలనే వ్యూహం. వీళ్ళు ఏంది, వీళ్ళు గుజరాత్ మాఫియాకు పెట్టాలని ఒక పార్టీ, మొత్తం గుజరాత్ వాళ్ళకే ఈ ఆర్థిక వ్యవస్థ వాళ్ళ గుప్పెట్లోకి పోవాలనేది మరొకరు, ఢిల్లీకి సంబంధించినటువంటి మాఫియా చేతిలో పెట్టాలని ఇంకొక పార్టీ చూసుకుంటుంది. ఈ రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు 9 లక్షల కోట్లు ఇచ్చినా అని చెప్తున్నారు అని చెప్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు, మీరు ఎంత తీసుకుపోయారు ఇక్కడి నుంచి? మరి 9 లక్షల కోట్లు ఎట్లా? రూపాయ తెలంగాణ నుంచి రూపాయ కేంద్రానికి పోతే 40 పైసలు మాత్రమే రిటర్న్ వస్తుంది. అంటే మీరు 9 లక్షలు ఇచ్చారంటే మీరు తెలంగాణ నుంచి ఎన్ని లక్షల కోట్లు తీసుకుపోయారో చూడండి, మీ లెక్కల ప్రకారం చూసుకుంటే.
అది ఓన్లీ తెలంగాణకేనా, అన్ని రాష్ట్రాలకి వర్తిస్తుందా?
మీ లెక్క
ఏ రాష్ట్రమైనా ఈక్వేషన్స్ అంతే కదా.
అన్ని రాష్ట్రాలకు అన్ని రాష్ట్రాలకు వర్తించదు. ఎందుకు? ఇది డెవలప్డ్ అయినటువంటి స్టేట్ కాబట్టి. ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ తీసుకోండి. ఉత్తరప్రదేశ్ నుంచి రూపాయి వస్తే రూపాయి ఉత్తరప్రదేశ్ నుంచి కేంద్రానికి పోతే కేంద్రం నుంచి, ఒక్క నిమిషం మేడం, ఇది వినండి వినండి వినండి, రూపాయి పోతే రెండు, వినండి వినండి, ఇది వినాలి, ఇది ఒక్క రూపాయి.
అదే అది అభివృద్ధి చెందిన రాష్ట్రమా లేదంటే కాదు కాదు విజయ్ గారు, తెలంగాణ స్టేట్ లో బీఆర్ఎస్ కి అధిక ప్రాధాన్యం ఉందని అంటున్నారా మీరు ఇప్పుడు?
నేను ఏం చెప్పలేదండి ఇంకా. నేను చెప్పముందే ప్రాధాన్యత ఉందని మీరు అడిగితే నేను ఇది ఒక రూపాయి వచ్చి తెలంగాణ
మీరు రెండు జాతీయ పార్టీల గురించి మాట్లాడుతున్నారు, ప్రాంతీయ పార్టీ గురించి మాట్లాడట్లేదు.
మరి
దానికోసం
మాట్లాడతాండి. ఎందుకంటే ఇప్పుడు రెండు అబద్ధాలు చెప్తున్నట్టు ఇది ఏంటంటే, రూపాయి మనకు 40 పైసలు ఇస్తారు, రూపాయి ఇక్కడ నుంచి పోతే 40 పైసలు మనకు వస్తుంది. అదే ఉత్తరప్రదేశ్ నుంచి రూపాయి పోతే 2.5 రూపాయలు కేంద్రం ఉత్తరప్రదేశ్కి ఇస్తుంది.
అంత ఆ రకంగా వివక్షత జరుగుతుంది అనేది ఫైనాన్స్ కమిషన్ అంటారు. ఫైనాన్స్ కమిషన్ తెలంగాణకు మిషన్ భగీరథ ఇవ్వండి, అన్ని వేల కోట్లు ఇవ్వండి, అదే విధంగా కాకతీయకు చెరువులు బాగా చేసినందుకు ఇంత ఇవ్వండి, ఇదొక నీటిని కాపాడడంలో తెలంగాణ రాష్ట్రం ఇది చేస్తుందని ఫైనాన్స్ కమిషన్ సూచిస్తే కూడా ఇవ్వలేదు. ప్లస్ జనాభా నియంత్రణ చేస్తుంది తెలంగాణ, సౌత్ ఇండియా నియంత్రణతో ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా అదనపు నిధులు ఇవ్వండి అని చెప్పి ఫైనాన్స్ కమిషన్ చెప్పినటువంటి దాన్ని కూడా తుంగల దొక్కు ఒక్క పైసా తెలంగాణకి ఇవ్వనటువంటిది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో. అదే ఇవన్నీ గుజరాత్ తీసుకుపోతున్నారు. అదేవిధంగా ఈ నిధులు మనకు కావాల్సినటువంటి ఈ నిధులు
వరదలు వచ్చినప్పుడు కూడా మనకేం ఇవ్వలేదు, అది కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇవన్నీ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు కదా.
ఏదేది
అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే మన రాష్ట్రాన్ని గురించి మేము కొట్లాడతాం అనుకోవచ్చు.
అందుకే మేడం
బీఆర్ఎస్ పార్టీ జరుగుతున్నది లోక్సభ పార్లమెంట్ ఎలక్షన్స్.
బీఆర్ఎస్ అందుకే కదా పార్లమెంట్ ఎలక్షన్లో ఏ రాష్ట్రానికి ఏం చేస్తారు అనేది కదా చెప్తున్నది. మేము వస్తే ఇది చేస్తామని చెప్తున్నారు కదా. పార్లమెంట్ ఎలక్షన్ లో వీళ్ళు ఏమంటారు, పాకిస్తాన్ దేశ విభజన జరుగుతుంది మొత్తం అని అంటున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ పాపం స్వతంత్ర ఉద్యమంలో మహమ్మద్ అలీ జిన్నా ఇదే అన్నాడు, కాంగ్రెస్ పార్టీనేమో హిందూ పార్టీగా ముద్రేసిండు, మొత్తం హిందువుల పార్టీ అది అని చెప్పి మహమ్మద్ అలీ జిన్నా ఎప్పుడు విమర్శలే చేసేటోడు. స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విమర్శ హిందువుల పార్టీ హిందువుల పార్టీ ఇదంతా అనేది. ఇప్పుడు ఉల్టా అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ మామూలు వేరే పార్టీ అయిపోయింది, ముస్లింల పార్టీ లాగా అయిపోయింది. వీళ్ళు అసలు స్వతంత్ర పోరాటంలో లేని వాళ్ళు వేరే తీరుగా అయినటువంటిది కనిపిస్తున్నటువంటి చరిత్ర. అందుకే తెలంగాణకు స్పష్టంగా వీళ్ళు కావాల్సింది
ఒకటి క్లారిటీ, ముస్లిం పార్టీగా అయిపోయిందంటే
ఆరోపణలు చేస్తున్నారు కదా bjp వాళ్ళు, ఆరోపణలు చేస్తారు. వీళ్ళు వస్తే మా ముస్లిం ఎజెండా, హిందువుల పుస్తకాలు తీసాట ముస్లింలకు ఇస్తారట. ఓ ప్రధానమంత్రి మాట్లాడతారండి అట్లా? ఓ ప్రధానమంత్రి హిందువులకు అవమానించినట్టు అది. ఈ 5000 సంవత్సరాల హిందువుల చరిత్ర ఎక్కువ కాలం ఉన్నా హిందువులకు ఆ రకంగా మొఘళ్ళు పరిపాలించిన, క్రిస్టియన్లు పరిపాలించిన ఆ సిచ్యువేషన్ రాలేదు.
ఓకే, ప్రజెంట్ ఏంటి తెలంగాణ సినారియో ఏం చెప్తారు?
ఇంత భయపెడుతున్నాడు. ఏమండి,
ప్రజెంట్ తెలంగాణలో ఏ విధంగా ఉంది? ఈరోజు లాస్ట్ కదా, ఈ రోజు ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఆయా రాజకీయ పార్టీలు. మీరు చూస్తున్న దాంట్లో అన్ని రాజకీయ పార్టీలని మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏ విధంగా ఉందనుకోవచ్చు ఈక్వేషన్స్?
ఈ రోజు రాజకీయ పార్టీ అధినాయకుల ఒక ఉపన్యాసాలు మాటలే తప్ప అయిపోయింది. ప్రజలు డిసైడ్ చేసుకొని ఉన్నారు, ప్రజలు ఏ రకంగా ఓటేస్తారు అనేది డిసైడ్ చేసింది. ఈ రోజుతో వచ్చే ప్రసంగాలతోటి ప్రభావం చూపించేది పెద్దగా ఏమీ ఉండదు. చూస్తా ఈ ఎలక్షన్స్ తర్వాత మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు అయితే కనిపిస్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఛాలెంజింగ్ గా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి.
ఓకే,
చాలా ఛాలెంజింగ్ గా ఉన్నటువంటిది ఏంది, మహబూబ్ నగర్ కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాల్లో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతుంది. ఎందుకంటే ఇన్ఛార్జ్ గా ఉండితే నేను ఇన్ఛార్జ్ ఓడిపోతారని తెలిసే ఇన్ఛార్జ్ నుంచి తప్పుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి. చేవెళ్లకు ఇన్ఛార్జిగా ఉండే తర్వాత నేను రిపోర్ట్స్ ఎట్లా వచ్చినాయో ఏందో తెలియకుండా నేను
నేను మళ్ళీ అడుగుతున్నా విజయ్ గారు, ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీల్లో ఈక్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి?
అది ఎవరెన్ని గెలుస్తారో చెప్పలేం. కానీ ఎట్లుందంటే యూత్ అదేవిధంగా ఎంప్లాయీస్ వీళ్ళు మొన్న ఏమైందంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా వేశారు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా వేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ కు అనుకూలంగా వేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీ ఇటు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్టు మాత్రం అనిపించట్లేదు. వాళ్ళు ఎటు మొగ్గు చూపుతారు, బీఆర్ఎస్ కు మొగ్గు చూపుతారా, ఇప్పుడు bjp వైపు మొగ్గు చూపుతారో తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది. అసలు తీవ్రమైనటువంటి అసంతృప్తి అవుతుంది. ఇంకొకటి పెన్షన్దారులు, రైతులు, సామాన్య ప్రజలు, మహిళలు, వీళ్ళు ఏంటంటే వీళ్ళల్లో ఒక అసంతృప్తి, రైతాంగంలో వీళ్ళలో పంటలు ఎండిపోవడము, అదే విధంగా నీళ్లు రాకపోవడం, కరెంటు సరిగా లేకపోవడము, కొనుగోలు దగ్గర ఇబ్బంది జరగడంతో వీళ్ళు ఒక అసంతృప్తితో ఉన్నారు.
ఓకే.
ఈ అసంతృప్తి ఓటు ఎటు మల్లుతుంది అనేది చెప్పలేకపోతున్నటువంటి అంశం. ఈ ఓటింగ్ కనుక ఎటు మల్లితే, అదేవిధంగా యూత్ ఓటు ఒకవైపు
ఈ ఓటింగ్ కూడా కాంగ్రెస్ కి పడదు. ఈ ఓటింగ్ కూడా ఉద్యోగుల ఓటింగ్ కావచ్చు, రైతుల ఓటింగ్ కావచ్చు, ఇదంతా కూడా కాంగ్రెస్ కు పడే ఓటింగ్ కాదు, అది bjp కి లేదంటే బీఆర్ఎస్ కి టర్న్ అవుతుంది అంటున్నారు మీరు.
ఎంత పర్సెంటేజ్ ఎటు టర్న్ అవుతుందో చెప్పలేదు. అవి ఎటు టర్న్ అయితే ఆ పార్టీకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
విజయావకాశాలు ఇన్ the sense ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది అనుకోవచ్చు.
అంతే, ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, మరి అనలిస్ట్ అభిప్రాయం తెలుసుకున్నాం కదా, ఏ ఏ స్థానాలు అనేది క్లారిటీ ఇవ్వకపోయినా కొంత వ్యతిరేకత ఉంది గతంలో. ఎందుకంటే 10 సంవత్సరాలు పాలించిన తర్వాత రైతు రుణమాఫీ ఎంతవరకు ఇచ్చున్నారు, లాస్ట్ మినిట్ లో ఎందుకు దాన్ని తీసుకొచ్చారు, ఎందుకు ఇవ్వలేకపోయారు అన్ని సంవత్సరాలు అనేది కూడా ఒక పాయింట్ ప్రజల్లో ఉంది. ఈ 5 సంవత్సరాల్లో కాలంలో ఎందుకు జరిగింది, ఎందుకు జరగలేదు కొన్ని అంశాలకు సంబంధించి, మరి 5 నెలల కాలంలో ఎందుకు కాంగ్రెస్ చేయలేదు అనేది bjp కి సంబంధించి కూడా కొన్ని ఈక్వేషన్స్ వినిపించాయి.